హాయ్ అండి, హలో అందరికీ నమస్తే and welcome back to our channel Crazy Vanaja. ఈ వీడియో వచ్చేసి మా పాపని స్కూల్కి పంపిస్తున్నాం అండి. తన first day of school అనమాట. ఎలా ఉంటుందా అని చెప్పేసి వీడియో స్టార్ట్ చేస్తున్నాను. అలాగే మెమరీగా ఉంటుంది కదా ఎప్పుడన్నా చూసుకోవడానికైనా మాకు, అండ్ అండ్ అలాగే తనకు కూడా మెమరీ ఉంటుంది కదా ఎప్పుడైనా చూపించడానికని వీడియో స్టార్ట్ చేశాను అనమాట. ఇది మార్నింగ్ జూలై థర్డ్ అనమాట. అండ్ జూన్లో పంపించాల్సింది స్కూల్కి, బట్ కొంచెం హెల్త్ బాగాలేక డిలే అయిపోయింది అనమాట. అండ్ ఇప్పుడు ఇవాళ పంపించాలి, ఈరోజు బాగుందని చెప్పేసి నా పని అంతా అయితే అయిపోయింది. మేడం గారిని లేపి ఇంకా రెడీ చేయాలన్నమాట. సో ఎలా ఉంటుందని నాకు టెన్షన్ ఉంది. అంటే మామూలుగా అయితే డేర్గానే ఉంటుంది, బట్ కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లం కదా. ఎంత స్పోకెన్ ఇంగ్లీష్ ఉన్నా కూడా స్కూల్లో పిల్లలకి బేసిక్గా మదర్ టంగ్ అనేది ఉంటుంది కదా. సో ఆ లాంగ్వేజ్లో మాట్లాడతారు, ఇబ్బంది పడుతారని టెన్షన్ ఉంది. బట్ చూడాలి. ఇంకో విషయం ఏంటంటే ఆ స్కూల్లో పేరెంట్స్ అలౌ లేరంట. ఫస్ట్ వన్ వీక్ ఒక వన్ అవర్ ఉంచుకొని పంపిస్తారంట. యాక్చువల్లీ టైం అయితే త్రీ అవర్స్ అనమాట. ఆ స్కూల్లో నర్సరీ బ్యాచ్ టూ బ్యాచ్లు ఉన్నాయి. నా వాయిస్ చూడండి, మార్నింగ్ లేసేసరికి ఇంకెవరితో మాట్లాడకుండా పనులు చేసుకుంటాం కదా, అందుకనే ఇట్లా వాయిస్ వచ్చింది అనమాట. ఇగ్నోర్ చేయండి. ఆ స్కూల్లో అయితే టూ బ్యాచెస్ ఉన్నాయండి నర్సరీ. మార్నింగ్ ఎయిట్ థర్టీకి ఒకటి, అలాగే లెవెన్ థర్టీకి ఒకటి అనమాట. ఎయిట్ థర్టీ అంటే మరి వర్షాకాలం అలాగే చలికాలం కొంచెం లేచి వెళ్ళటం కష్టం అవుతుంది కదా, అందుకని చెప్పేసి లెవెన్ థర్టీ తీసుకున్నాం అనమాట మేము. So eleven thirty to two thirty అనమాట. ఓన్లీ స్నాక్స్ పంపిస్తే సరిపోద్ది. చూడాలి అసలు ముందు ఎలా ఉంటుందో లేదో. వాళ్ళని అంటే వాళ్ళు రిక్వెస్ట్ చేసి ఆఫీస్ రూమ్లోనన్నా వెయిట్ చేద్దాం ఒక వన్ వీక్ అని అనుకుంటున్నాను. చూడాలి. ఈలోపు క్యాంటీన్ అయితే నిద్ర లేపాలన్నమాట. లిటరలీ చెప్పాలంటే ఆ స్నాక్ బాక్స్లో ఏం పెట్టాలో కూడా తెలియదు నాకు. వాళ్ళ మెనూ చూస్తే అన్ని వెజిటేబుల్ సలాడ్, కీరా, క్యారెట్ ఇవి ఉన్నాయి. చిన్నపిల్ల కదా, అవేం తినదు. చూద్దాం, ఫ్రూట్స్ అన్నా పెట్టి పంపిద్దాం అని అనుకుంటున్నాను. బట్ ఏం పెడతానో నాకు క్లారిటీ లేదు. అండ్ ఇప్పుడు నిద్ర లేపాలి. మేడం నిద్ర లేపాలంటే మెయిన్ ట్రిక్ ఏంటంటే తనకి ఇష్టమైన సాంగ్స్ పెడితే తనే ఆడకుండా నిద్ర లేసిద్ది అనమాట. అంటే సీజన్కి తగ్గట్టు సాంగ్స్ కూడా చేంజ్ అవుతూ వస్తుంది. ఫస్ట్ మంత్స్ బేబీ అప్పుడైతే కొమ్మ ఉయ్యాల ఆ సాంగ్ బాగా ఇష్టపడేది అనమాట. అండ్ ప్రజెంట్ అయితే అమ్మ పాడే జోలపాట. అండ్ ఇప్పుడు అది పెట్టాననుకో ఆటోమేటిక్గా ఒక రెండు మూడు సాంగ్ రెండు మూడు సార్లు ప్లే చేస్తే తనే లేసిపోద్ది అనమాట. చూపిస్తాను, నిద్రపోతుంది. ఏ తల్లి కన్నయ్య లేవాలి బుడ్డోడు, స్కూల్కి వెళ్ళవా? వెళ్ళవా? వెళ్ళాలి నాన్న. దా బ్యాగ్ తగిలించుకొని బాటిల్ తీసుకొని స్కూల్కి వెళ్తావు కదా. క్యాండీ ప్లే చేస్తావు కదా పిల్లలతో, రావాలి. చూసారు కదా, కొంచెం కూడా మూమెంట్ లేదనమాట. సో ఇప్పుడు సాంగ్స్ అయితే ప్లే చేస్తాను. కొంచెం ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లోనైనా లేసిద్ది అనమాట. ఓకేనా?
చూడండి ఫస్ట్లోనే ఉంది సాంగ్. చూసారా చూసారా సాంగ్ ఫస్ట్లోనే ఉందన్నమాట. తను ఎక్కువ చూసిద్ది కాబట్టి ప్లే చేస్తున్నాను, లేసిద్ది చూద్దాం. అండ్ ఈరోజు ఎలా ఉంటుందో మీతో షేర్ చేస్తాను. నాకైతే ఫుల్ టెన్షన్ ఉందండి, అంటే ఎలా ఉంటుందో, ఏడ్చిద్దో. అండ్ ఇంకో ప్లస్ ఏంటంటే స్టార్టింగ్ డే అంటే అందరు ఏడుస్తారు కాబట్టి ఇంకా కొంచెం వాళ్ళని చూసి ఎక్కువ ఏడ్చిద్ది. ఇప్పుడు కొంచెం అందరు కామ్ డౌన్ అయిపోయి ఉంటారు కదా అనుకుంటున్నాను, ఆ హోప్ అయితే ఉంది. ఏమో ఫింగర్ క్రాస్ అనమాట, చూడాలి. చూసారా లేసింది. అమ్మ సాంగ్ అయిపోయి గుడ్ మార్నింగ్ సాంగ్ పెట్టాను, సెకండ్ సాంగ్కి లేసింది కదా. స్కూల్కి వెళ్తున్నావు కదా ఈరోజు, హ్యాపీగా ఆడవు కదా, పిల్లలతో ఆడుతుంటావా, పిల్లలతో ప్లే చేస్తావా? ఓకే బాయ్ చెప్పేసి స్కూల్కి వెళ్ళి మళ్ళీ వస్తుంది కదా. మమ్మీ బయట ఉంటుంది కదా. సే బాయ్, మళ్ళీ స్నానం చేసి వస్తానని చెప్పు, మళ్ళీ లాల్ పోసుకొని వస్తాను బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. బాయ్ ఫ్రెండ్స్ చెప్పాలమ్మా. Okay bye. పాలా చలో చలో బ్రష్ చేద్దాం పదా, చలో బ్రష్ చేద్దాం పదా, స్కూల్కి వెళ్ళాలి కదా. చలో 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 చలో. ఇదిగో బ్రష్ పట్టుకేస్తా, బ్రష్. హాయ్ అండి, హలో అందరికీ నమస్తే and welcome back to our channel crazy Vanaja. చూస్తున్నారు కదండి, మా పాప first day of school అనమాట. ఎలా ఉంటుందని వీడియో తీస్తాను, అలాగే మెమరీగా ఉంటుంది కదా ఎప్పటికని చెప్పేసి ఇలా వీడియో రూపంలో షేర్ చేసుకుని అలాగే సేవ్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడైతే పాప లేసింది, మార్నింగ్ నా రొటీన్ అంతా అయిపోయిందనమాట. అండ్ తనకైతే బ్రష్ చేయిస్తున్నాను. బ్రష్ టైంలో కొంచెం అంటే విసిగిస్తుంది, అంటే మీన్స్ చేసుకోనని కాదు, బట్ ఏంటంటే తనే చేయాలని లిటరల్లీ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అక్కడే టైం వేస్ట్ చేసిద్ది అనమాట. సో ఇంక తన్నే కడగనిచ్చి, ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఎందుకు స్టార్ట్ చేసింది అనుకో మళ్ళీ క్రాంకీ అయిపోద్దని తన్నే కడగనిచ్చాను అనమాట. సో డైలీ కూడా మేమిద్దరం కలిసే బ్రష్ చేస్తాం, తను లేచిన దాకా వెయిట్ చేసి. అండ్ ఈలోపు చూసారు కదా ముందు క్లిప్స్లో నా దగ్గర ఉన్న ఫ్రూట్స్ అయితే బయట పెట్టాను. అండ్ స్నాక్ బాక్స్లోకి వచ్చేసి ఫ్రూట్స్ పెడదామని అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఆ రోజు వెన్స్డే అనమాట. వెన్స్డే వచ్చేసి ఫ్రూట్సే ఉన్నాయి. మామూలుగా అయితే రోజుకొకటి మెను వాళ్ళే ఇస్తారనమాట, దాని ప్రకారం పంపించమని చెప్పేసి. సో వెన్స్డే వచ్చేసి ఫ్రూట్సే ఉన్నాయి కాబట్టి ఇక ఫ్రూట్సే పంపిద్దామని చెప్పేసి ఇట్లా బయట పెట్టుకున్నాను అనమాట ఫ్రిడ్జ్లో తీసి. అండ్ ఈలోపు పాలు వచ్చినాయి, అవి కాగబెట్టడానికి గిన్నెలో పోస్తున్నాను అనమాట.
అండ్ మార్నింగ్ కొన్ని కొన్ని పనులు తనతోనే చేస్తాను. అంటే పాలు తీసుకురావటం, ఆ భయ్య వాకిల దగ్గరికి వచ్చి బ్యాగ్ పెడతాను, అక్కడ పెట్టిపోతాడు అనమాట. సో తను తీసుకొచ్చి ఇవ్వటం, కొంచెం ఏదో ఒకటి మూడ్ చేంజ్ అయ్యిద్ది, లేకుంటే అసలు ఈపీ మోడ్లోనే ఉంటుంది కదా అని చెప్పేసి ఏదో ఒకటి అటు ఇటు, లేకుంటే వెళ్ళి సోఫాలో కూర్చునేది అనమాట. ఇంకా అదే మూడ్లో కొంచెం క్రాంకీగా అలా ఉండిద్ది, అట్లా అట్లా చేయిస్తాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి క్యాండీకి పాలు కలుపుతున్నాను. యాక్చువల్లీ అయితే మార్నింగ్ టైము ఇవ్వను, మార్నింగ్ టైం మీన్స్ పరగడుపుని ఇవ్వను అనమాట. టిఫిన్ పెట్టాక నేను పాలు తాపుతాను స్కూల్కి వెళ్ళేటప్పుడు. ప్రజెంట్ అయితే ఎప్పుడు కూడా ఖాళీ కడుపులో పాలు ఇవ్వను అనమాట, ఎందుకు నాకు అది నచ్చదు. ఇంకా ఆ రోజు ఎలాగా సర్లే చూద్దామని చెప్పేసి చపాతీ కదా పోయేటప్పుడు పెడదామని చెప్పేసి ముందు పాలు కలిపాను అన్నట్టు. ఇంకా అదే గిన్నెలో ఇంకొంచెం పాలు వేసి మేము కూడా టీ పెట్టుకుంటున్నాం. మేము టీ కూడా అంతేనండి, ఆఫ్టర్ టిఫిన్ తీసుకుంటాం అనమాట. సో ఇక్కడ మా టీ రెడీ అయిపోతాను. అండ్ ఇంకొక సైడ్ వచ్చేసి చపాతీ చేస్తున్నాను. ఆ రోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి చపాతీ అండి. అండ్ ఇక్కడ టీలో చూసారా అల్లము అలాగే యాలుక్కాయలు వేసాను. అండ్ చక్కెర కూడా నేను ముందే వేస్తాను. యాలుక్కాయలు అల్లం రెండు వేస్తే చాలా నచ్చుతాయి. ఉట్టి అల్లంతో పెడితే నాకు ఎందుకు కొంచెం మంట మంటగా అలా అనిపిస్తాయి అనమాట. ఇది నా స్టైల్ ఆఫ్ టీ. ఎక్కువసేపు మరిగితే నాకు చాలా ఇష్టము. అండ్ పాపకైతే ఇక్కడ చూడండి పాలు రెడీ అయిపోతున్నాయి. అండ్ చల్లారిపోతాయి కదా అని చెప్పేసి పక్కన పెడుతున్నాను. మేము టీ తాగేటప్పుడు ఇస్తాము అవి కూడా. ఇంకా మేము తాగుతున్నాం కాబట్టి తనకి కూడా ఏదో తాగుతున్నాము అన్నట్టు ఎంజాయ్ చేసిద్ది. అట్లా కాకుండా ముందే తనకు ఒక్కదాన్ని కూర్చోబెట్టి తాపితే ఏంటంటే ఫోర్స్ఫుల్గా ఉంటుంది కదా. సో అలాగేదో నాకు తెలిసినట్టు కొంచెం హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి నేను ట్రై చేస్తాను. అంటే మేము టీ తాగేటప్పుడు తనకి పాలు ఇవ్వటం, మేము టిఫిన్ చేసేటప్పుడు తనకి కొంచెం ప్లేట్లో పెట్టేయటం అలా అనమాట. అండ్ ఇక్కడైతే చపాతీలు రెడీ చేసుకుంటున్నాను. ఆ రోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇంకా చపాతీ పప్పు రెడీ చేసి ఆల్రెడీ పెట్టాను పక్కనే, కుక్కర్లో కనిపిస్తుంది కదా, అదేం వీడియో తీయలేదండి ఇంక నేను. ఇక మార్నింగ్ లేసాక నా పనులన్నీ ముందు కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇంకా పాప లేసాక తనతో సరిపోద్దని చెప్పేసి సో ఇంక వీడియో ఏం షూట్ చేయలేదు. ఇంక లేచినప్పటి నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ఎలా ఉంటుందని లిటరలీ అయితే నాకు చాలా అంటే చాలా టెన్షన్ ఉంది ఆ రోజు. చూపిస్తాను మీకు కూడా. అండ్ మీరందరూ కూడా ఫేస్ చేసే ఉంటారు ఆబ్వియస్లీ. అండ్ మన వైపు తెలుగు వాళ్ళంటే కొంచెం ఏడ్చినా ఏదైనా చెప్పినా వాళ్ళు ఏడుస్తా చెప్పినా అర్థమైద్ది మేడమ్స్కి కూడా. ఇక్కడ అందరూ మరాఠీ వాళ్ళు కాబట్టి ఛాన్సే లేదు, వాళ్ళు ఎందుకు ఏడుస్తున్నారో కూడా తెలియదు. నా లాంగ్వేజ్ ప్రాబ్లం ఒక్కటే నాకు ఫస్ట్ నుంచి, బట్ తప్పదు కదా అని చెప్పేసి ఇంకా. అని చూసారు కదా అక్కడ బ్యాక్గ్రౌండ్లో అయితే టీవీలో రైమ్స్ ప్లే అవుతున్నాయి అనమాట. అందుకనే ఇంకా యాజ్ టీజ్ పెట్టలేకపోతున్నాను, వాయిస్ చెప్తున్నాను అనమాట. అండ్ ఇక్కడైతే చపాతీ రుద్దుకొని ప్లేట్లో పెట్టేసుకొని అండ్ అది అప్పుడే క్లీన్ కూడా చేస్తాను, నీట్గా ఉంటుంది కదా.
ఏం తెచ్చావు?
ఏం తెచ్చావు? దేనికి? స్వామికా? దండం పెట్టుకుంటావా? ఎలా పెట్టుకుంటావు?
Very good. And ఇక్కడ నేను పనులు చేసుకునే లోపు మా వారు క్యాంటీన్ తీసుకుని వెళ్ళి పూలు అలాంటివి కావాల్సినవి తీసుకొచ్చారనమాట. అండ్ ఇక్కడైతే చపాతీ కావాలి చేస్తున్నాను. అండ్ చూపించాను కదా, టీ కూడా రెడీ అయిపోయినాయి. చపాతీ స్టార్ట్ చేయకముందే మేము టీ దాకా అలాగే పాపకు పాలు దాపి వచ్చానమాట చపాతీ కాల్చడానికి అని చెప్పేసి. అండ్ ఇక్కడ చపాతీ కాలుస్తున్నాను, కాలవడానికి స్టార్ట్ చేశాను. అండ్ ఇంకెందుకులే అని చెప్పేసి కొంచెం కూర్చొని తాగి మిగతా కప్పు ఇక్కడ తెచ్చుకున్నాను అనమాట. టూ ఇన్ వన్ లాగా, అంటే పని చేస్తానే టీ కూడా తాగుదాం అని చెప్పేసి. అండ్ చూడండి, ఎప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చపాతీ చాలా రేర్ ఉంటుంది, మంత్లీ ఒకసారి అలాగా. ఇంకేయో పిండ్లు వేయటం మర్చిపోయినా, పిండ్లు ఏం లేకపోయినా అలాంటప్పుడేనమాట. లేకుంటే మోస్ట్లీ నైటే చేస్తాను చపాతీ అనేది, మార్నింగ్ అసలు పెట్టుకోను అనమాట. ఇంకా ఆ రోజు ఎలాగ పప్పు చేశాను, కొంచెం టమ్మీ ఫుల్గా ఉండిద్ది కదా అని ఆ హోప్తో చేశాను అనమాట. క్యాండీ స్కూల్కి వెళ్ళింది కదా, తెలుసు నాకు దాని గురించి, అసలు ఏం తిందు బాక్సులు మనం ఇంటి దగ్గరైనా ఏదైనా చేతికిస్తే తిందు, ఇప్పుడైనా ఇప్పటికైనా కూడా తినిపించాలన్నమాట. సో కొంచెం టమ్మీ ఫుల్గా పెట్టి పంపించాలని చెప్పేసి ఆ ఐడియాతో ఇది చేసి ఇక టిఫిన్ సెక్షన్ అయిపోగానే స్నానం కూడా చేసి తీసుకొచ్చాను అనమాట. అక్కడ రైమ్స్ ఆల్రెడీ ప్లేలో ఉన్నాయి కదా, వాటికి కూడా డ్యాన్స్ వేస్తుంది చూడండి. ఏదైనా మ్యూజిక్ వినిపిస్తే బాడీ షేక్ లేకుండా అసలు ఉండదు అనమాట, చిన్న మూమెంట్ అయినా ఇస్తానే ఉంటుంది, దానికి అలా ఇష్టము. పాపను రెడీ చేసి నేను ఫ్రెష్ అయ్యేలోపు మా వారు ఇక్కడ పూజ కూడా చేస్తారనమాట. చూస్తున్నారు కదా సింపుల్గా. స్కూల్కి వెళ్ళి ఆడకుండా చదువుకోవాలి, ఓకేనా?
నేను డాడీ చెప్పొచ్చు.
అమ్మా
బాబుకి బాబుకి నేను డాడీ నేను డాడీ
చెప్పు చెప్పు చెప్పు, నాకు అర్థమవుతుంది, చెప్పు.
అమ్మ నేను డాడీ అమ్మ నేను డాడీ చెప్పొద్దా?
అవునా, బాయ్ బాయ్ చెప్పొస్తావా? బాయ్ బాయ్ చెప్తావా? హాయ్ చెప్తావా బాబు వాళ్ళకి అక్కడ పిల్లలందరూ?
బాబు
అయ్యో, కానీ స్కూల్ బ్యాగ్ తీసుకెళ్ళమా?
ఇదిగో ఇది కూడా పెట్టు దాంట్లో. ప్యాకెట్.
పోతా పోతామా?
సరే దా.
అమ్మ అమ్మ చుట్టుకో.
సరే, వెళ్ళేటప్పుడు తగిలించుకుందాం, ఇంకా ఆమె పెట్టాలి కదా దీంట్లో. ఎక్కు.
అండ్ ఇప్పుడు వచ్చేసి మెయిన్ గట్ట నడుస్తుంది అనమాట టిఫిన్ పెట్టడం. ఒక హాఫ్ చపాతీ లిటరలీ గంట తినిద్దండి. పెట్టింది ఇంక బుగ్గలోనే ఉంచుకునేది అనమాట. అది పెట్టుకొని అటు ఇటు తిరుగుతూ ఉండిద్ది, అక్కడ గెలకని ఇక్కడ గెలకని ఇంకెనకేటితో తిరగాలి మనం కూడా. తను చెప్తుంది ఏంటంటే, అంటే నేను ముందు రోజు నుంచి చెప్తాను స్కూల్కి వెళ్ళి ఏదైనా చెప్పాలి, సుస్సు వచ్చినా ఎవరిని కొట్టకూడదు అలా ఇలా, ఇంకా అదేదో చెప్తాను అనమాట తనకి. అండ్ చూసారు కదా కివి అలాగే పపాయ పెడుతున్నాను, అవి రెండు పీసులు ఇవి రెండు పీసులు, అలాగే రెండు బాదం పప్పులు రెండు డేట్స్ పెడుతున్నాను అనమాట. అండ్ చూడండి తన లంచ్ బాక్స్ అయితే ఇలా రెడీ చేశాను. బట్ యాజ్ it is ఒక్కటి కూడా దొరకకుండా వచ్చింది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అనమాట. అండ్ ముందే చెప్పింది నేను బాక్స్ తిన్నామని, తినాలని చెప్పినా కానీ వినదనమాట. అండ్ నేను అలా చెప్పేటప్పుడు నేను తిన్నమ్మా వద్దంటే తీసుకెళ్ళాలమ్మా అంటే సరే అని గమ్ముగా ఉండిద్ది. తను చెప్పినట్టు అస్సలు తినమ తినదనమాట. అంటే ఎన్ని మార్చి చెప్పిన పిల్లలందరూ తింటారు కదా అది ఇది అన్నా కానీ నాకు వద్దమ్మా నువ్వు పెట్టు అని చెప్పిద్ది అనమాట. ఇంకేం చెప్తాం, తనే తెలుసుకునిద్ది అని చెప్పేసి మేడం వాళ్ళకి కూడా చెప్పాను కొంచెం చూడండి అని చెప్పేసి. వాటర్ అయితే మాత్రం మంచిగా తాగిద్ది అని చూపిస్తున్నాను అక్కడ తిన్ను ఇట్లా ఫ్రూట్స్ పెట్టానని చెప్పేసి. కర్చీఫ్ అంటే కొంచెం స్టార్టింగ్ కదా అందుకని అన్నీ చూయించి పెడుతున్నాను. కర్చీఫ్ అంటే ముక్కు తుడుచుకోవాలన్నా తీసుకో అది ఇది అని చెప్పేసి. నాకైతే లిటరల్లీ చాలా టెన్షన్ ఉందండి.
బాగా చదువు, ఏడవకుండా చదువుకుంటావా? ఏడవ కదా,
మమ్మీ
ఏడవకూడదు నాన్న, సరేనా?
మేమే చెప్పతా.
నీకు ఏదైనా చుచ్చు వస్తే మేడం చెప్పు, సరేనా? చుచ్చు వచ్చినా కక్క వచ్చినా మేడం చెప్పు. ఆడుకుంటా బాగా.
కాలు కాలు.
ఇదిగో బ్యాగ్ ఏది ఇంకో కిన్నర్ పెట్టాలంట.
గుడ్
క్యాండీ చూస్తూ వస్తే చెప్పమ్మా.
అమ్మా
వెయిట్ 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 సరే
అమ్మ
బోలోనా
తగ్గించుకుంటావా?
క్యాచ్.
నేను స్కూల్కి వెళ్తున్నాను,
నీ ఫోన్.
బాగా చదువుకొని వస్తా. ఓకే బాయ్ ఫ్రెండ్స్ చెప్పు. Bye friends. చూసారు కదా హ్యాపీ హ్యాపీగా అయితే స్కూల్కి స్టార్ట్ అయిపోతుంది మా బుజ్జి మేడము.
వరుణ
ఎక్కడికి వెళ్తున్నావు? సార్చికి కాదు స్కూల్కి. బాగా చదువుకుంటావా? ఎవరిని ఏమనకుండా గొడవ చేయకుండా, ఓకే? ఏడవకూడదు అసలు. ఏంటమ్మా?
ఆ చెల్లి ఇట్లా స్కూల్కి వెళ్తున్నాం.
ఆచి కదమ్మా, స్కూల్కి వెళ్ళి నువ్వు చదువుకుంటావు అనమాట. మళ్ళీ స్కూల్ అయిపోయిన తర్వాత మమ్మీ డాడీ వచ్చి తీసుకొస్తారు, సరేనా?
Okay, only one hour.
Good girl కదా.
హ్యాపీగా ఉండాలి. నేను బయట కూర్చొని ఉంటాను, ప్లే చేసుకుని రా, సరేనా?
రుద్రాంశ బాబు కూడా వెళ్తున్నాడు కదా.
అండ్ స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాం మొత్తానికి. అండ్ చెప్పడం మర్చిపోయాను, మేము పాపను జాయిన్ చేసిన స్కూల్ అయితే యూరో కిడ్స్ అండి. ఇది మాకు కొంచెం దగ్గరే ఉంటుంది, టూ మినిట్స్ అనమాట బండి మీద, టూ త్రీ మినిట్స్ అంతే. అండ్ వాకబుల్ డిస్టెన్స్లో ఏం లేవు, అన్నీ బండి మీద డ్రాప్ చేయాలి. కనిపిస్తానే ఉంటుంది బట్ దూరం కదా, పిల్లలు నడవలేరు అని చెప్పేసి. ఇట్రా తల్లి ఒకసారి వెయిట్, భయ్యా డోర్ తీసినాక. స్కూల్కి వెళ్తున్నావా? ఏడకుండా చదువుకుంటావా? నోట్లో వేలు
క్యాండీ బాగా చదువుకురానా, సరేనా? గుడ్ గర్ల్ కదా,
అటు.
గుడ్ గర్ల్, చెప్పిన మాట బాగా వింటుంది, బాగా చదువుకుంటుంది Candy. Okay, good luck.
And మీకు ఈ వీడియోలో చాలా చోట్ల ఏడవకుండా బాగా చదువుకోవాలి, బాగా ఆడుకోవాలి అలా వినిపిస్తున్నాయి కదా. సో ఎందుకంటే లిటరల్లీ మాకు ఇద్దరికి చాలా టెన్షన్ ఉందన్నమాట. అండ్ మమ్మల్ని వదిలిపెట్టి ఒక్కదానికి అలవాట్లేదు, అది మెయిన్ నన్ను వదిలిపెట్టి. సో ఎలా ఉండిద్దో ఏడ్చిద్దో అని అదే టెన్షన్ ఉందన్నమాట. ఇంకా ముందు అపాయింట్మెంట్ తీసుకున్నాం కాబట్టి వాచ్మెన్ వెళ్ళి చెప్పొచ్చిందాక మేము బయట వెయిట్ చేసామన్నమాట. ఆ రోజు లెవెన్ ఫార్టీ కల్లా టైం బాగుందని ఆ టైంలో వచ్చేసాము. అండ్ స్కూల్ రన్నింగ్ టైం కదా, అందుకని కామ్గా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఆఫీస్ రూమ్లో ఇంకా అడ్మిషన్స్ అన్నీ ముందే తీసుకున్నాం కదా, బట్ కొంచెం fee first term of fee ఉంటుంది కదా, అవి పే చేసి ఫార్మాల్స్ ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, అవి చేస్తున్నారనమాట. అండ్ పిల్లలు వెళ్తున్నారు కదా, అది వచ్చేసి ట్వెల్వ్ అయింది అప్పటికి time. Morning eight thirty batch ఉంటుంది కదా, వాళ్ళు ఇంకా అయిపోయిందనమాట. వాళ్ళు ఇంకా వాళ్ళ పేరెంట్స్ వస్తారు కదా ఇంకా పికప్కి, సో ఒక సైడ్కి తీసుకెళ్తున్నారనమాట. అది చూస్తుంది క్యాండీ ఇక్కడ.
O B U L D Y O R E
Candy Candy
double D Y one seven two. Bye నానా, బాయ్ క్యాండీ.
అండ్ ఇక్కడ క్యాండీని స్కూల్ క్లాస్లోకి అయితే తీసుకెళ్లారనమాట. అంటే క్లాస్లోకి మమ్మల్ని డ్రాప్ చేయడానికి కూడా వద్దు మేడం, ఎలో లేదు అని చెప్పారు. అండ్ ఇక్కడ ఆఫీస్ రూమ్లోనే సీసీటీవీ చూస్తున్నాను చూడండి. క్లాస్లోకి అయితే తీసుకెళ్లారు, నన్ను ఎలవ్ లేదంట. ఆఫీస్ రూమ్లో కూడా సీసీ కెమెరా కూడా చూడకూడదని చెప్తున్నారు. కావాలంటే వీడియో తీసిస్తానని చెప్తున్నారు, చూడాలి. ఏడుస్తున్నాను భయంగా ఉందన్నమాట, టెన్షన్గా ఉంది. వెళ్ళొచ్చు, మేము ఒక వన్ అవర్లో పంపిస్తాం అప్పుడు రండి అంటే, లేదు లేదు నేను ఇక్కడే కూర్చుంటానని. ఇది ఇలా వెయిటింగ్ హాల్లో కూర్చున్నాను అనమాట. ఒక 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 one week one hour one hour పంపిస్తానని చెప్పారనమాట. సో ఇప్పుడు టైం వచ్చేసి twelve thirty. So one thirty వరకు వెయిట్ చేద్దాం. హ్యాపీగా ఏడవకుండా వస్తే అదే చాలు. అంటే కొత్త కదా, అందుకనే కొంచెం భయంగా ఉంది. భయం అంటే మిక్స్డ్ ఫీలింగ్స్ అంటారు కదా. స్కూల్ స్టార్ట్ అవుతున్నందుకే హ్యాపీగా ఉంది. అలాగే చిన్నపిల్ల కదా, ఎవరు అలవాట్లకి ఏడ్చిద్దేమోనని భయంగా ఉంది. మెయిన్ లాంగ్వేజ్ ప్రాబ్లం అనమాట. ఒక్కరు కూడా తెలుగు మేడమ్స్ లేరనమాట, అందరూ హిందీ మరాఠీ. సో తిను ఏదన్నా చెప్పినా కానీ అర్థం కాదు కదా. స్పోకెన్ ఇంగ్లీష్ అంటే ఇప్పుడిప్పుడే కాబట్టి అంత రాదు. ఏం చేస్తుంది ఏమో, మామూలుగా లేదు నాకు టెన్షన్ అయితే. ఇక్కడ చూడండి జూనియర్ కేజీ అంట, ఎయిట్ థర్టీ స్టార్ట్ బ్యాచ్ అయింది కదా, వాళ్ళు ఇంటికి వెళ్తున్నారు. బ్యాగ్ వెయిట్ చేస్తున్నా నేను. అక్కడ మెయిన్ గేట్, అక్కడి నుంచి పంపిస్తున్నారు. ఏమో వన్ అవర్ త్వరగా అయిపోతే బాగుండని అనిపిస్తుంది, చూడాలి. బట్ స్కూల్ అయితే అంటే మా సరౌండింగ్స్లో ఇది బాగుందన్నమాట. యూరో కిడ్స్ ఇది, బట్ యూరో కూడా ఉంది ఇంకా వాకబుల్ డిస్టెన్స్లోనే. అది timing only eight thirty. Eight thirty అంటే ఇక్కడ మహారాష్ట్రలో ఎలాగ వర్షాలు ఎక్కువ కదా, అండ్ చలి చల్లాకాలం కూడా ఇంకా ఫుల్ చలిగా ఉంటుంది అనమాట. ఇంక మార్నింగ్ ఎయిట్ థర్టీకి స్కూల్ ఉండాలంటే సెవెన్కి లేసి స్నా స్నానం చేసి ఇవన్నీ ఉంటాయి కదా. తన బ్రేక్ఫాస్ట్ ఒక ఇడ్లీ ఒక గంట తినిద్ది అనమాట. సో ఎయిట్కి ఎయిట్ ట్వంటీకి స్టార్ట్ అవ్వాలంటే సిక్స్ థర్టీ సెవెన్కి లేవాలి. చిన్నపిల్ల కదా, ఇంకా మరీ ఇయర్ అంత వద్దనని లెవెన్ థర్టీ బ్యాచ్ చూస్ చేసుకున్నాం అనమాట. లెవెన్ థర్టీ అంటే చక్కగా లేచి బ్రేక్ఫాస్ట్ చేసి, అంటే స్నాక్స్ పంపించమని చెప్తున్నారు. వాళ్ళు తిన్నా తినకపోయినా ఇంకా మనం ఇంటి దగ్గర కొంచెం పెట్టి పంపిస్తే ఏంటంటే హ్యాపీగా మళ్ళీ ఇంటికి వచ్చాక లంచ్ పెట్టుకోవచ్చు. ఆ కాన్సెప్ట్తో నేను eleven thirty to two thirty తీసుకున్నాను అనమాట బ్యాచ్ అనేది. లెవెన్ థర్టీ స్టార్ట్ అయితే twelve thirty, one thirty, two thirty, three hours. But starting one month వరకు వన్ వీక్ వరకు ఏంటంటే ఒక వన్ అవర్ నుంచి పంపించేస్తారంట. తర్వాత తను ఓకే సెట్ అయిందంటే ఇంకా వన్ అవర్ వన్ అవర్ అలా కొంచెం పెంచుకుంటూ వెళ్తారు. ఏమో క్యాండీ ఇంకా కడుపులో ఉండి ఇక్కడ తన్నిని కూడా గుర్తున్నాయండి, నిజంగా ప్రామిస్గా చెప్తున్నాను. అప్పుడే స్కూల్కి వచ్చిందంటే నాకే నమ్మబుద్ధి కావట్లేదు. చూడాలి, నా టెన్షన్ మామూలుగా లేదు. ఓకే, ఎట్లాగైనా లైఫ్లో ఒక మెమరీ కదా అని చెప్పేసి స్టార్ట్ చేశాను, చూద్దాం.
అండ్ స్కూల్ స్టార్టింగ్స్ చూడండి. అండ్ ఇటువైపు అనమాట, పైన ఏమో డే కేర్ వాళ్ళు. అండ్ ఇక్కడ టైం టేబుల్స్ ఉన్నాయి చూద్దాం. అటు చూడండి స్కూల్లో ఏం చేస్తారనమాట. అండ్ ప్లే ఏరియా కూడా చూడండి. అండ్ ఇంకోటి నా టెన్షన్ నా టెన్షన్ చూసి ప్రిన్సిపల్ మ్యామ్ వేరే తెలుగు పేరెంట్స్తో మాట్లాడిచ్చింది అనమాట. అంటే మేము చెప్పినా మీకు నమ్మకం ఉండదు, మీ వాళ్ళు చెప్తే మీకు నమ్మకం ఉంటుంది కదా. జూనియర్ కేజీలో ఒక పాప ఉందనమాట చూడండి. Play school, junior nursery, L K G, U K G, ఇంత ఇన్ని క్లాసులు ఇంత స్ట్రెంత్లో ఒక్కళ్ళు ఉన్నారంట. మేం కాకుండా ఇంకొకరు ఉన్నారంట తెలుగు వాళ్ళు. సో వాళ్ళతో మీట్ వాళ్ళ వాళ్ళతో మాట్లాడించింది అనమాట. సో వాళ్ళు చెప్పారనమాట, don't worry, పిల్లల్ని చాలా కేర్గా చూసుకుంటారు, అందరూ యంగర్సే, ఆయాస్ కూడా యంగర్స్, అసలు అంటే హార్డ్గా అసలు బిహేవ్ చేయరు, చాలా స్మార్ట్గా కేర్ చేస్తారు అని చెప్పేసి టెన్షన్ తీస్తారు. మన వైపు అయితే నర్సరీ అయినా తెగ రుద్దిస్తారు కదా ఏబిసిడీలు, ఇక్కడ జస్ట్ అంతా నర్సరీ అంటే ఇంకా ఆడుకోవటమేనమాట. వాళ్ళని అస్సలు ఏమంటారు బట్టి పట్టించిన అలాంటి ఏమి ఉండదు, చక్కగా ఉండేది, మీరేం టెన్షన్ పడకండి, హ్యాపీగా ఉండిద్ది అని చెప్పారనమాట. సో కొంచెం హ్యాపీ అయిపోయింది. చూడాలి ఇప్పుడు టైం వచ్చేసి వన్ అయిందనమాట. చూసారు కదా వన్ అయింది, ఇంకొక హాఫ్ అన్ అవర్లో వచ్చింది కానీ వెయిట్ చేద్దాం. ఇప్పుడే మేడం వచ్చి చెప్పిపోయింది అనమాట, టైం వన్ ఫిఫ్టీన్ అవుతుంది, లంచ్ చేస్తున్నారు, ఖ్యాతి వన్ థర్టీ కల్లా వచ్చేస్తుంది అని. Okay she's okay, don't worry అని చెప్పారు. వెయిటింగ్ అనమాట. ఇంక టైం ఫిఫ్టీన్ మినిట్స్. అండ్ అక్కడ ఎవరు ఏడుపు వినిపిస్తున్నా నాకు క్యాండీ ఏడుస్తున్నామని అనిపిస్తుంది అనమాట. వన్ అవరే లిటరలీ ఎంత టైమో గడిచినట్టు అనిపించింది.
చూస్తున్నాను అదే, అంటే క్లాసులో నుంచి బయటకు రారు, బట్ ఏమన్నా ఏడుస్తుంటే వాష్రూమ్లో తీసుకెళ్ళేటప్పుడు ఆయాలు అలా కనిపిస్తారేమోనని చెప్పేసి చూస్తున్నాను అనమాట. అండ్ క్యాండీ వచ్చి చూడండి, క్యాండీ క్యాండీ ఇట్రా ఒకసారి రా, ఇటు రావాలి. క్యాండీ డాడీ వస్తున్నాడు రా, రామ్మా ఇట్రా. బయటకు బూచోడు ఉంటాడు చూడు, లోపల ఎవరున్నారు క్లాస్లో, ఇట్రా చూద్దాం రా. ఏం తిన్నావు నువ్వు చూద్దాం రా. ఆడుకున్నావా? ఏం చేసావు చెప్పు. ఏడ్చావా? ఏడవలేదా? చూడండి క్యాండీ ఎంత గుడ్ బంగారమో కదా. ఎస్, ఏం చేసావు స్కూల్లో? ఏడ్చావా? ఏడవలేదా? ఆడుకున్నావా? బాగా ఆడుకున్నావా? రేపు కూడా వద్దామా స్కూల్కి? వస్తావా?
మరి
ఏం చేసావు క్లాస్లో? యాక్టివిటీసా? మ్యామ్ ఏమంది?
అమ్మ అగో
ఏంటి మేడం ఏమంది నిన్ను? గుడ్ గర్ల్ అందా బ్యాడ్ గర్ల్ అందా? అయ్యో ఖ్యాతి గుడ్ గర్ల్ అందా? అండ్ ఇక్కడ లోపల నుంచి వచ్చి నాకు అడుగుతున్నాను అనమాట ఎలా ఉందంటే, తను ఇంకా లోపలికి వెళ్ళాలని. ఫస్ట్ నేను రాగానే తెలియదు, అది సెకండ్ క్లిప్ అనమాట. మేడము బయట వదిలిపెడితే నేను మళ్ళీ లోపలికి వెళ్తానని ఏడుస్తుంది. మేడం అంది లంచ్ బాక్స్ పెట్టారు కదా ఉండిద్ది అంటే వద్దొద్దు వన్ అవర్ చాలని నేనే చెప్పాను అనమాట. అండ్ అక్కడ ప్లే ఏరియా ఉంటే అక్కడికి వెళ్ళాలని, చూడండి ఈ ప్లే రూమ్లోకి వెళ్ళాలని అంటే ఇంకా అందరిని వదలలేదు కదా టూ థర్టీకి. క్యాండీ ఒకటే ఆడుకుంటుంది అనమాట. మా వారు నన్ను అక్కడ డ్రాప్ చేసి వెళ్ళారు, వస్తున్నారని చెప్పేసి వెయిట్ చేసాం మేము ఇక్కడ. అంటే ఇలా ఉంటుందని అస్సలు గెస్ చేయలేదు అనమాట. మేడం కూడా అసలు ఖ్యాతి అస్సలు ఆడలేదు, వెరీ గుడ్ గర్ల్ ఉంటుంది మీరు వెళ్ళండి మేడం అంటే ఇంకా నాకే ప్రాణం అప్పక, అంటే ఫస్ట్ డే కదా అలవాటు కాకుండా ఎందుకని చెప్పేసి లేదులే పర్లేదు వన్ అవర్ చాలులే అని తీసుకొచ్చాను అనమాట. అండ్ ఈ లోపల లోపల ఆడుకుంటుంది, అసలు లోపల నుంచి బయటికే రాలేదు. నా టెన్షన్ అంతా ఒక చిటికేసినట్టు అయిపోయింది అనమాట. ముందు నైట్ నుంచి ఎంత టెన్షన్ పడ్డానో, ఎలా ఉండిద్దో ఏడ్చిద్దో అది ఇది అని చెప్పేసి.
బాగుందా? బాగుందా? బాగా చదువుకున్నావా? అవునా? అవునా?
ఏంటి క్యాండీ, ఏంటమ్మా పిజియానా? పట్టుకో. అండ్ చూసారు కదండి, Candy first day of school చాలా అంటే చాలా సూపర్గా జరిగింది. ప్రతి విషయంలో చాలా కోఆపరేటివ్గా ఉండిద్దండి. బట్ కొంచెం ఉంటుంది కదా మనకి ఆ కంగారు అనేది, సో అది కొంచెం ఎక్కువైందనమాట. ఇంక ఇంటికి వచ్చాక కింద కొంతసేపు అలా ఆడుకుంది. ఇంక కిందకు వచ్చా అంటే ఎమ్మటే పైకి రాదనమాట. కొంతసేపు అలా ఇలా ఆడుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం స్పెండ్ చేసిద్ది. అండ్ అంతే వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు మీ బేబీస్ని పంపించే ఫస్ట్ మెమరీ మీకు ఇంత టెన్షన్గా ఉందా? ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? And thank you, thanks for watching, take care, bye bye, have a nice day. And ఇంకో విషయం, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే మంచి మంచి వీడియోస్ మిస్ కాకుండా చూడొచ్చు, ఓకేనా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, ఓకేనా? Thank you, thanks for watching, take care, bye bye.